టీడీపీ నుంచి?
కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతారంటారు కదా. ప్రస్తుతం తెలుగుదేశానికి అభ్యర్థులు లేని చోట వైసీపీ ఓ రకంగా చెప్పాలంటే చంద్రబాబు గారికి jagan ఇస్తున్న గిఫ్ట్లు
కలిసి అంటే ఇప్పుడు టీడీపికి కలిసొచ్చే కాలమా?
అంతే కదా. ఇవన్నీ కూడా కలిసి వస్తున్నాయి కదా. ఇప్పుడు వాళ్ళకి మనుషులు దొరకట్లేదు, దొరకని చోట ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ ఉన్నటువంటి వాళ్ళు, ఖర్చు పెట్టుకోగలిగినటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మామూలు వాళ్ళు అయితే కనుక డబ్బులు వాళ్ళ జేబులోంచి తీసేయడము ఏదో చెయ్యాలి, లేకపోతే డబ్బు ఖర్చు పెట్టలేక పోల్ మేనేజ్మెంట్లో దెబ్బతింటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకి ఆల్రెడీ 40% ఓటింగ్ ఉంది.
హ్మ్.
ఇట్లా వచ్చినటువంటి వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టగలరు.
హ్మ్.
అదనంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చాడు. ఇవన్నీ కూడా కలిసి వచ్చే కాలమే కదా ఇటుతో పాటు.
పెత్తనం కోరుకునే వాళ్ళు నా మాటే చెల్లాలి, లేదంటే నా భార్యకు సీట్ ఇవ్వాలి, నేను అడిగిన చోటు సీట్ ఇవ్వాలి అనుకుని ఇలాగా పెత్తనం చెలాయించే పెత్తందారులకు వైసీపీలో చోటు ఉండదు అనే సంకేతం ఇస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు?
అది ఫ్రమ్ the beginning అతని యాటిట్యూడ్ అట్లాగే ఉంది కదా. మీకు తెలుగుదేశం పార్టీలో నారాయణ లాగా వైసీపీలో ఎవరైనా కనబడ్డారు మనకి?
హ్మ్.
తెలుగుదేశం పార్టీలో పత్తిపాటి పుల్లారావు లాగా వైసీపీలో ఎవరైనా కనబడ్డారు మనకి?
హ్మ్.
బొత్స సత్యనారాయణ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళు బోళాగా ఉండటమే తప్పించి ఆ తరహాలో ఓ రకంగా చెప్పాలంటే గవర్నమెంట్ని ఇష్టం వచ్చినట్టు నడిపించినటువంటి వాళ్ళల్లో తెలుగుదేశం పార్టీలో ముగ్గురున్నారు
హ్మ్. హ్మ్.
చంద్రబాబు కాకుండా.
హుహు. హ్మ్.
పక్కన లోకేష్ కావచ్చు, నారాయణ కావచ్చు, ఇటు పక్కన పత్తిపాటి పుల్లారావు కావచ్చు, వాళ్ళ ఇష్టారాజ్యంగా నడుచుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకో రకంగా చెప్పాలంటే కొంతమంది మంత్రులు అయితే దేవినేని ఉమా ఇట్లాంటి వాళ్ళు అక్కడ చంద్రబాబు చెప్పు చేతల్లో నడవల, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు నడుపుతూ బాబుకి కొంత అలవాటు చేశారు.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలాంటి అలవాటు కావాలో అలాంటి అలవాటు చేసి తద్వారా బాబుకి బల్క్ చూపించారు.
హ్మ్.
వీళ్ళ వీళ్ళు పని నడుచుకున్నారు.
హ్మ్.
ఇక్కడ అట్లాంటిది ఎవరు చూపెట్టగలిగారు?
హ్మ్.
అట్లా అవకాశం ఇవ్వలే ఇతను.
హ్మ్.
అది తేడా.
అంటే బిహైండ్ the secret financial స్టేటసా కొంతవరకు? ఫైనాన్షియల్ సపోర్టా?
ఏది
వీళ్ళే నడపడం. ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఫైనాన్షియల్ గా చాలా వెల్ అండ్ సెటిల్డ్. ఇప్పుడు ఆయన అటు వెళ్ళిపోయాడంటే ఒక ఆర్థిక మూలం ఈయన చేజార్చుకున్నారు, ఆయనకు వచ్చింది అనేది. అలాగే ఒక నారాయణ ఎప్పటి నుంచో ఒక మంచి ఫైనాన్షియల్ సపోర్ట్ గా తెలుగుదేశం పార్టీకి ఉన్నాడు కాబట్టి ఆయన చెప్పినట్టే టీడీపీ మొన్నటి వరకు నడిచింది. దాన్ని యూజ్ చేసుకుంటున్నారా బాబు గారు
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబుకు ఉన్న తేడా ఏంటంటే, jagan అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న డబ్బు తను సమకూరుస్తాడు, తెచ్చి అరేంజ్ చేస్తాడు క్యాండిడేట్.
క్యాండిడేట్లకి?
అంటే అందరికీ అని కాదు, అవసరాన్ని బట్టి.
అదే అందరికి కాదు, పెట్టుకోలేని వాళ్ళకి.
అంటే తను తీసుకునే నిర్ణయానికి తగ్గట్టుగా సామాన్యుడిని కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టి డబ్బులు తనే అరేంజ్ చేసి చేయించుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అంటే తన దగ్గర ఉన్న రూపాయి బయటికి తీస్తాడు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు మ్యాక్సిమం తన దగ్గర ఉన్న రూపాయి బయటికి తీయడు.
హ్మ్.
ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకొకళ్ళ చేత.